నా పేరు రుక్మా బేతోల్ భజన తండా. ఈ మైబాద్ పిఆర్ అగ్రికల్చర్ వీరన్న దగ్గర నుంచి త్రీ జీ తెచ్చి కొట్ కొట్టిన అయితే కాపు మంచిగా పడ్డది, పూత కాత మంచిగా వచ్చి కాపు సెట్ అయింది. తోట మార ఇక మంచిగా సూపర్గా ఉంది.
వేరే రైతులు కొట్టచ్చా అన్న ఇది?
వేరే రైతులు కొట్టొచ్చు, ఇది కొట్టాలి, పక్క కొట్టాలి రైతులు.
ఆ? ఆ.
ఇది మంచిగా పనిచేసింది, కాపు వచ్చింది, పూత కాత పిందెలు మొత్తం పడ్డాయి కూడా, ఒక కాపు పడ్డది.
ఆ. ఆ.
మళ్ళా కొట్టాలనిపిస్తుంది నేను అయితే.
ఆ, ఫ్లఫ్ అంతేనా? మీకు పూత ఎట్లొచ్చింది, బాగుందా?
మన పూత మస్తు వచ్చింది, మామూలుగా రాలే పూత, తెల్లగా అయింది తోట మొత్తం, మంచిగా కాబడ్డది.
ఉమ్. ఆ.
కాకపోతే వాతావరణం వల్ల కొంచెం ఇది దెబ్బతిన్నది కానీ సూపర్ వచ్చింది దీంతో.
ఆ. ఓకే, ఇది వేరే రైతులు కొట్టొచ్చు.
కొట్టొచ్చు ఇది.
ఆ, మీరు ఎక్కడి నుంచి తెచ్చారు ఇది?
మన అగ్రికల్చర్ ఈ బంధం బంధంలా షాపు ఏరన్నది అలా అక్కడి నుంచి తెచ్చిన.
ఆ. ఆ. ఓకే, ఇది కొడితే మంచిగా రైతు హ్యాపీ కదా?
మంచిది కొట్టాలి, నేను ఇంకోసారి కొట్టాలని చూస్తున్నా. ఇది
ఓకే, మీకు పూత బాగా వచ్చింది, ముడత గిడత అన్నీ గ్రోతింగ్ ఎట్లా వచ్చిందన్న?
ముడత అంతా ముడత పోయింది, అంత గ్రోతింగ్ సూపర్ వచ్చింది దీంతో.
ఓకేనా?
అసలు తోట మామూలుగా చాలా అవపడుతుంది, ఇది ఒకేసారి కమ్ముకుంది ఇది కొట్టంగానే.
ఆ.
మంచిగా ఈ స్టే స్టేజ్కి వచ్చిందంటే ఆ మందు వల్లనే.
ఓకే, ఇక మీరైతే హ్యాపీ.
మళ్ళా కొడతా నేను.
ఓకే అన్న.